స్వచ్ఛ్ భారత్ మిషన్ అనేది బహిరంగ మల విసర్జన తొలగించడానికి మరియు ఘన వ్యర్థాల నిర్వహణ మెరుగుపరచడానికి మరియు బహిరంగ మల విసర్జన రహిత గ్రామాలు సృష్టించడానికి అమలు చేస్తున్నట్లు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి పేర్కొన్నారు. ఢిల్లీలోని పార్లమెంటు భవనంలో కమిటీ హాల్లో గృహ మరియు పట్టణ వ్యవహారాల కమిటీ సమావేశంలో భాగంగా స్వచ్ఛ భారత్ మిషన్ అమలును మూల్యాంకనం చేయడం మరియు పలు అంశాలపై గృహ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం కమిటీ చైర్మన్ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి అధ్యక్షతన జరిగింది. భారత ప్రభుత్వం ప్రారంభించిన ఈ మిషన్ మరుగుదొడ్ల నిర్మాణం ద్వారా మహాత్మా గాంధీ 150వ జయంతి అయిన 2019 అక్టోబర్ 2 నాటికి బహిరంగ మల విసర్జన రహిత భారతదేశాన్ని సాధించడం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రభుత్వ డేటా ప్రకారం ఈ కాలంలో సుమారు 90 మిలియన్ల మరుగుదొడ్లు నిర్మించబడ్డాయి. మిషన్ యొక్క మొదటి దశ లక్ష్యాల్లో మాన్యువల్ స్కావెంజింగ్ నిర్మూలన అవగాహన కల్పించడం మరియు పారిశుద్ధ్య పద్ధతులకు సంబంధించి ప్రవర్తన మార్పు తీసుకురావడం మరియు స్థానిక స్థాయిలో సామర్థ్యాన్ని పెంచడం కూడా ఉన్నాయి. సమావేశంలో కమిటీ సభ్యులు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.